ప్రతి నెల అమావాస్య సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అమావాస్య సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఏర్పాటుకు చేసిన అన్నదాన వితరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లాలాగూడ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ రఘుబాబు హాజరై అన్నదాన వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అన్నదాన వితరణ కార్యక్రమాన్ని చేపట్టిన సంఘ సభ్యులను ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో సంఘం శాశ్వత అధ్యక్షులు నేతి రాములు గుప్తా, అధ్యక్షులు మడిపడిగ శ్రీనివాస్ గుప్తలు మాట్లాడారు. తమ సంఘం తరపున గత కొన్ని సంవత్సరాలుగా అన్నదాన వితరణ కార్యక్రమంలో పాటు పలు సామాజిక కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి పందిరి సాంబశివారావు గుప్తా తదితరులు పాల్గొన్నారు.
ఒక కంటితో మనం కాపాడడానికి వచ్చినటువంటి వ్యక్తి మన దగ్గరికి రావడం మన అదృష్టం. మరి ఒక మంచి వ్యక్తి మంచి వ్యక్తి విన్నా చూసినా చెప్పినా అది ఆదర్శవంతంగా తీసుకోవాలి. మరి మన ఆర్యవైశ్యులు చేసే సేవలను గుర్తించినటువంటి వ్యక్తులు మరి అన్నదానం అనగానే ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషం. మరి ఇలాంటి వాళ్ళ ఆదరాభిమానాలతో ఈ లోకమంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు.
మన లాలాపేట ఆర్యవైశ్య సంఘంలో అమావాస్య అన్నదానం ప్రతి నెల కూడా జరుగుతుంది. మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రెసిడెంట్ గారు దీన్ని శ్రద్ధ తీసుకొని మరి గత కొన్ని సంవత్సరాల కోలే ఆయన సెక్రటరీగా ఉన్నప్పుడు మరియు ప్రెసిడెంట్గా అయినాక కంటిన్యూ చేయడము, ఇది లాలాపేటలో ఉన్నటువంటి మన ఆర్య సంఘం కీర్తి ప్రతిష్టలు పెంచడానికి మరి పుణ్యఫలాన్ని సంపాదించాలంటే ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఆర్యవైశ్యుల ద్వారానే సాధ్యమవుతుంది. మీ అందరికీ తెలిసిన విషయమే. మరి అన్నదానం అనేది ఆ రోజుల్లోనే మన ఆర్యవైశ్యులకు చెందినది. మరి అన్నదానం ఎందుకు చేయాలి అమాస రోజు అంటే, అమాస నాడు ఏ పండ్లు కూడా ఉండయి లేబర్కు, ఏ పండ్లకు కూడా ఎవరు తీసుకోరు. నిత్యం కూలి చేసుకుంటే బతికేటువంటి వాళ్ళు మరి ఈరోజు పని లేకుండా బతకాలంటే కష్టమని చెప్పి ఆ రోజుల్లో పెద్దలు దీన్ని గుర్తించి అమాస నాడు అన్నదానం చేయాలని చెప్పి మన సిటీలో ఎక్కడ చేసినా అన్నదానాలు ఆర్యవైశ్యసులు ఏ ప్రతి సంఘంలో ప్రతి దగ్గర ప్రతి దేశం ఎన్నో గుళ్ళ దగ్గర సత్రాల దగ్గర మరి అమాసనే పోయి ప్రతినిత్యం కూడా పెట్టేటువంటి ప్రాముఖ్యత మన ఆర్యవైశ్యులదే అని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ఇది కొనసాగించాలి. ప్రతి ఆర్యవైశ్య సంఘం కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ ముందుకు వస్తున్నాయి. కొన్ని జాగాల్లో పుణ్యం కూడా మొదలుపెట్టారు. కానీ వాస్తవానికి ఆర్యవైశ్య సంఘంలో మనము అమావాస్య అన్నదానమే ముఖ్యానము. దానికి లేబర్కు ఎవరైతే ఆకలితో ఉన్నారో వాడు కడుపు నిండా తినాలనేటువంటి ఉద్దేశంతో పెట్టడం కానీ కీర్తి ప్రతిష్టలకు కాదని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
ఇక్కడికి విచ్చేసిన శాశ్వత అధ్యక్షులు నేతి రాములు గారికి, సెక్రటరీ సాంబశివ గారికి, కోశాధికారి భాస్కర్ గారికి, ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన లాలగూడ సర్కిల్ ఇన్స్పెక్టర్ రఘుపతి బాబు గారికి నా ప్రత్యేక అభినందన తెలియజేస్తూ, ఈరోజు ప్రతి నెల అమావాస్య అనేది అన్నదానం మేము ప్రతి ఒక ఆరేడు సంవ ఆరేడు సంవత్సరాల పైన చేస్తూనే ఉన్నాం. గత మా వెనుక శాశ్వత అధ్యక్షులు నేతిరాము నేతిరాములు గారు మాకు ప్రోత్సహించి ప్రతి విషయంలో కూడా మాకు ముందడుగు ఉండి మాకు అన్నీ నేర్పుతూ ఈ కార్యక్రమం ముందు ఇంకా కొనసాగిస్తామని, ఈ ఎంతోమంది బీదలు దీన్ని కడుపు నిండా భోజనం చేసి వాళ్ళు వెళ్తున్నారు. కనీసం ఒక ఐదు ఆరు వందల మంది ఈ కార్యక్రమం భోజన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. ఈ ఇక ఇక సహకరించిన దాతలకు, కార్యవర్గ మెంబర్కి, ఇక్కడ మెంబర్లందరికీ నా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.